కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. అథ చిత్తం సమాధాతుం న శక్నోషి మయి స్థిరం అభ్యాసయోగేన తతో మామిచ్ఛాప్తుం ధనంజయ. భగవంతుడు భక్తులను తన యొక్క భక్తి మార్గంలోకి రావటానికి కావలసినటువంటి పద్ధతులని చాలా చక్కగా వివరిస్తున్నాడు. మొట్టమొదట బుద్ధిని మనస్సుని పరమాత్మని నిలపమని చెప్పాడు. అది చేయటం కష్టం అని అనిపించిన వారికి ప్రత్యామ్నాయ పద్ధతులు చెప్తున్నాడు. భగవంతుడి యొక్క కరుణ ఎంత గొప్పదో చూడండి. మన మనస్సు చేతనే బంధము, అన్నీ పట్టించుకుని ఈ సంసారం శాశ్వతం, ఈ బంధాలు శాశ్వతం అనుకున్నట్లు చేసేది మనస్సు. అన్నీ విడిపించుకుని మోక్షానికి కారణమయ్యేది కూడా మనస్సే. మన మనస్సు ఏ రకంగా మనం నడిపిస్తూ ఉంటుందంటే, ఒక వ్యక్తికి ఒక రంగు చాలా ఇష్టం, ఇంకొకళ్ళకి ఆ రంగు అంటే ఇష్టం ఉండదు. రంగు ఒకటే కదా, కానీ ఎందుకు ఒకళ్ళకంత ఇష్టమైంది వేరొకళ్ళకి ఇష్టం కాలేదు అంటే వాళ్ళ మనస్సుకి అది ఇష్టమవుతుంది. కనుక ఈ సంసారము, ఈ బంధాలు ఇవే శాశ్వతం అనుకునేట్లు చేసేది మనస్సే, విడిపించుకుని బయటకు పోయిచ్చేది కూడా మనస్సే. కనుక పరమాత్మ యందు మనస్సు ఏదో విధంగా లయించే తీరాలి. అందుకే ఈ కారణం చేతనే గీతాచార్యుడు మనస్సుని ఏదో విధంగా అభ్యాసం చేసి మనస్సుని నిలకడ చేసే ప్రయత్నం చేయాలి. ఈ విధమైన నిలకడ రావాలి అంటే విగ్రహారాధన వలన ముందుగా సాధ్యమవుతుంది. ఇది చాలామంది భక్తులకు అనుభవం. ఉదాహరణ వెంకటేశ్వర స్వామి భక్తులు అనుకుందాం. ఆ దివ్యమంగళ విగ్రహాన్ని కన్నుల నిండా మనస్సు నిండా ఊహించుకుంటూ ముందుగా కొన్ని సెకన్లు, తర్వాత నిమిషాలు, ఆ తర్వాత గంటలు ఆ విగ్రహం నిందే మనస్సు ధ్యానం చేసినట్లయితే అదే ధ్యానంగా మారిపోతుంది. ఒక్కొక్క విగ్రహాన్ని చూస్తున్నప్పుడు కలిగే ఆనందము చాలా ఆనందం, తన్మయత్వం పొందుతాం. ముందర కొంచెం సమయం, తర్వాత ఇంకొంచెం సమయం, కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా స్వామి యొక్క విగ్రహం మనకు కనిపించాలి అనే విధంగా ఉన్నట్లయితే ఆ విగ్రహారాధన వల్ల అటువంటి భావన కలుగుతుంది. అప్పుడు నెమ్మది నెమ్మదిగా ధ్యానం అలవాటైపోతుంది. ఆ తర్వాత గంటల కొరకు చేయొచ్చు. భగవద్గీత ప్రాక్టికల్ సైన్స్, మనస్సు నిలకడగా ఉండదు అనే విషయం అందరికీ తెలిసిందే. ఈ విషయాలన్నింటినీ కూడా తెలిసింది కాబట్టే భగవద్గీత మనం ఏ ఏ తప్పులు చేస్తామో, ఏ ఏ తప్పులు చేయమో, ఏ విధంగా మన మనస్సు పరిపరి విధాలుగా పోతూ ఉంటుందో, ఎక్కడ మనస్సు లగ్నమవుతుందో, ఎక్కడ మనస్సు పక్కకి పోతుందో ఈ విషయాలను చెప్పేటువంటి గొప్ప సైకాలజీ గ్రంథం ఇది. మనస్సు నిలకడగా ఉండదనే విషయం తెలిసిందే కదా. దాన్ని లొంగ తీసుకుని స్వాధీనంలో పెట్టుకోవడమే సాధకుడి యొక్క ముఖ్య లక్షణం. 6వ అధ్యాయంలో 26వ శ్లోకంలో ఇదే విషయం చెప్పబడింది. మనస్సు లగ్నం కావట్లేదు, మనస్సు లగ్నం కావట్లేదు అని అనుకుంటాం. మనస్సు దేని మీద లగ్నం అవుతుందో ఆలోచిస్తే అక్కర్లేని విషయాల మీద మనసు లగ్నం అవుతూ ఉంటుంది. ఒక్కసారి ఆ విషయాలు ఆలోచించడం వల్ల కలిగే ప్రయోజనం గురించి మనం ఆలోచించినట్లయితే వాటి మీద విరక్తి కలుగుతుంది. అనవసరమైన విషయాలు, పక్క వాళ్ళ విషయాలు, వాళ్ళ విషయాలు, వీళ్ళ విషయాల మీద అమితమైన ఆసక్తి. అసలు దీనివల్ల మనకు ప్రయోజనం ఏముంది? వాళ్ళ గురించి చెడుగా, వీళ్ళ గురించి మంచిగా చెప్పుకోవాల్సిన అవసరం మనకేముంది? ఎవరి మంచి హృదయంతో, సహృదయంతో అందరికీ మన చేతనైన సహాయం చేయడం వరకు సంతోషం. అలా కాకుండా వాళ్ళు అలాగా వీళ్ళు ఇలాగా అని చెప్పడం వలన మన మనసుని కలుషితం చేసేసుకుంటున్నాం. కనుక అటువంటి విషయాలను ఆలోచించకుండా వాటిని ఆలోచించడం వల్ల ప్రయోజనం ఏముంది అని అనుకున్నట్లయితే అక్కడ విరక్తి కలుగుతుంది. అప్పుడు ఏది శాశ్వత ఆనందాన్ని ఇస్తుందో తెలుస్తుంది. అదే పరమాత్మ. అదే విషయాన్ని ఈ శ్లోకంలో భగవానుడు తెలియజేస్తున్నాడు. జై గురుదత్త.